చదవండి. దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వాక్యం చదవండి.
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు భాగస్తులైన పరిశుద్ధ సహోదరులారా,
మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి.
మనము ఒప్పుకుని దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు భూలోక మానవుల్ని పిలుస్తూ ఉన్నాడు. నిజంగా ప్రియులరా, దేవుడు ఈనాడు అనేకుల్ని ఒక్కొక్కరిని పిలుస్తూ ఒక్కొక్కరికి తన ఆలోచనలు చెబుతూ ఉంటున్నాడు. భూమి మీద దేవుడు వాక్యం ద్వారా చెప్తున్నాడు, దర్శనాల ద్వారా చెప్తున్నాడు, సేవకుల ద్వారా చెప్తున్నాడు, సువార్తల ద్వారా దేవుడు చెప్తున్నాడు. ఇలా రకరకాలుగా దేవుడు తన ఆలోచనలు, తన ఉద్దేశాలను మానవునికి తెలియచేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు సన్నిధిలో ఉండి ప్రార్థనలు ఎదుగుతున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతుంటాడు. దేవుని పాదాలు పట్టుకొని ఆయన ఆశ్రయ దుర్గమును నువ్వు అనుసరించినప్పుడు దేవుడు ఒక్కొక్కరి ద్వారా నీకు ఆయన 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 తలంపులను నీకు బోధిస్తూ బయలుపరుస్తుంటాడు. ఆ కోవలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ స్థలంలో చాలా మందిని గురించి దేవుడు తెలియజేసినప్పుడు అనేకులకి ఆ మాటను చెప్పినాను. ఆ మాట విన్నవారు కొంతమంది ప్రార్థన చేసుకొని వాటిని జయించారు. కొంతమంది ఆ మాటను పెడచెవిన పెట్టి ఆ శోధనలు చిక్కుకొని ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, ఈ ఆకాశం ముందు దేవుడు తన ఆలోచనను తెలియజేస్తున్నాడు భూమి మీద మానవుడికి. ఆయన సరాసరిగా వచ్చి మాట్లాడు. ఆయన సరాసరిగా వచ్చి మాట్లాడితే మనం ఉండలేము. ఎందుకంటే నన్ను చూసి నరుడు బ్రతకలేడు అన్నాడు దేవుడు. ఆయన మహా వెలుగు, ఆయన కోటి సూర్య కాంతుల కంటే తేజస్సు. ఆ వెలుగును చూడలేక మానవులు బ్రతకలేరు. అందుకే ఆయన మన పోలికలో మన స్వరూపంలోకి మానవ స్వరూపిగా వచ్చాడు. దేవుడు మానవ స్వరూపిగా ధరించి వచ్చాడు మనతో మాట్లాడటానికి. పరలోకం నుంచి ఒక స్వరం వినపడుతుంది, పరలోకం నుంచి ఒక శబ్దం వినపడుతుంది. ఏంటి స్వరం అంటే చదవండి, మత్తయి సువార్త 28వ అధ్యాయము 19-20 వాక్యం చదవండి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు
సమస్త జనులను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోకి వారికి బాప్తీసం ఇచ్చుచు,
నామములోకి వారికి బాప్తిసం ఇచ్చుచు,
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుదునో
వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
వాటన్నిటిని గైకొన్న వాళ్ళని వారికి బోధించుడి.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉన్నానని ఆయన చెబుతున్నాడు అంట. వారితో చెబుతున్నాడు, మనందరితో ఆయన చెబుతున్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారి స్వరం పరలోకం నుంచి వినపడుతుంది భూలోక మానవులకి. ఇదిగో మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. పరలోకపు పిలుపు ఇది. ఇది పరలోక పిలుపు. ఆయన బిడ్డలు భూమి మీద ఉన్నారు, ఆయన బిడ్డలు తప్పిపోయినారు. నా బిడ్డల్ని వెతుకులాడండి, నా బిడ్డల్ని వెతకండి, వెతకండి అని చెప్పేసి మీ వైపు ఆయన చూస్తూ మిమ్మల్ని బతిమాలుతున్నాడు, గోజాడుతున్నాడు యేసయ్య. తన కన్నీరుని కారుస్తూ మీ వైపు చూస్తూ, నా పిల్లలు మీరు ఎతకలాడండి, వెతుకులాడి వెళ్ళడానికి మీరు వెళ్ళండి. నా పిల్లలు తప్పిపోయినారు, నా పిల్లలు నాకు దూరం అయిపోయినారు, వారు ఎక్కడికి వెళ్ళినారో, వారు ఏ చోటుకి వెళ్ళినారో, ఏ బాధలు పడుతున్నారో వెతుకులాడండి, వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి అని యేసయ్య ఈ భూలోకంలో మానవులందరూ చూసి ఆయన కన్నీరు కారుస్తున్నాడు. ఆ కోవలో నీవు నేను ఒకప్పుడు ఉన్నాం. నీవు నేను ఒకప్పుడు ఉన్నప్పుడు మన కొరకు ఎవరో ప్రార్థన చేశారు, మన కొరకు ఎవరో విజ్ఞాపన చేసినారు. అందుకని ఆకాశం మందున దేవుడు ఏం చేశాడంట, మనము ఆయన కంట కనపడేటట్టుగా దేవుడు మనం దర్శించి రక్షించుకొని ఆయన సన్నిధిలో సంఘములో ప్రభు నిలబెట్టాడు. కాబట్టి మనము ఆయన సన్నిధిలోకి ఉన్నాము. ఇప్పుడు ఆయన సన్నిధిలో కనపడిన ప్రజలు ఎంతో మంది ఉన్నారు. భూమి మీద 10% జనాభా ఉంటే 6% మంది ప్రజలు ఆయన సన్నిధిలో కనపడుతున్నారు. 4% మంది ప్రజలు ఆయన కళ్ళకు మరుగు చేయబడ్డారు, ఆయన కళ్ళకు దూరంగా వెళ్ళిపోయినారు. రకరకాల పరిస్థితుల మధ్యలో వెళ్ళిపోయి పట్టబడి నశించిపోతున్నారు. అందుకు నా పిల్లలు మీరు వెతకలాడండి, నా పిల్లలు మీరు వెతుకులాడి వాళ్ళు మళ్ళా నాకు అప్పగించండి అని యేసయ్య కన్నీరు కారుస్తున్నాడండి. ఈనాడు మన బిడ్డలు తప్పిపోతే మనం ఏ విధంగా కంగారు పడి కంగారు పడి వెతుకులాడతామో ఆ విధంగా యేసయ్య ఆయన బిడ్డలమైన మనలందరినీ ఆయన వెతుకులాడుతున్నాడు. భూలోక మానవులు వెతుకులాడుతున్నాడు. ఈ మందిరంలో కూర్చున్న వారు మాత్రమే కాదు ఆయన బిడ్డలు, ఈ భూలోకంలో ఉన్న మానవులందరూ ఆయన పిల్లలే. ఈ భూలోకంలో ఉన్న ప్రతి మానవుడు ఆయన రక్తముతో కడగబడ్డ ఆయన ప్రజలే. వారి కొరకే యేసయ్య రక్తము చిందించాడు. ఆయన పిలుస్తున్నాడు. ఆయన పిలుపుకి మన పిలుపు కూడా తేడాలు చూద్దాం. యేసయ్య పిలుపుకి మన పిలుపు కూడా తేడా. యేసయ్య మనల్ని పిలిచాడు ఏమనంటే, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, నా పిల్లల్ని వెతుకులాడటానికి మీరు వెళ్ళండి. కానీ మనం ఏం పిలుస్తున్నాం తెలుసా? మీరు రండి, మీరే రండి, నేను వెళ్ళను, మీరే రండి. మానవుని స్వభావం మీరు రండి అని కోరుకుంటే, దేవుని స్వభావం మీరు వెళ్ళండి, నా పిల్లల్ని వెతుకులాడటానికి మీరు వెళ్ళండి అని ప్రభు కోరుకుంటున్నాడు. రెండోదిగా సమస్త జనులను యేసయ్య ఎవరన్నంట కొంతమందిని పిలిచాడా?
సమస్త జనులను, ఈ భూలోకంలో సమస్త మానవులు ఎక్కడెక్కడెక్కడ ఉన్నారో వారందరినీ యేసయ్య తీసుకొని రండి. అందరిని ఆయన సమస్త జనులు పిలుస్తున్నాడు. సమస్త జనుల కొరకు మనం ఎవరి కొరకు వెళ్తున్నాము? కొంతమంది కొరకు వెళ్తున్నాం. నీకు అనుకూలంగా ఉన్న వారి కొరకు వెళ్తున్నాం. నీతో ప్రేమగా మాట్లాడే వారి కొరకే వెళ్తున్నాం. నిన్ను ప్రేమించే వారి కొరకు వెళ్తున్నాం. నీకు వ్యతిరేకంగా ఉన్న వారిని విడిచిపెడుతున్నాం. లేదు లేదు, అందరూ ఆయన పిల్లలే. నీతో మాట్లాడినా మాట్లాడకపోయినా, నీకు వ్యతిరేకంగా ఉన్నా లేకపోయినా అందరి దగ్గర మనం వెళ్ళాలా. అదే దేవుని ప్రేమ. యేసయ్య సమస్త జనుల దగ్గరికి వెళ్తున్నాడు. మనం కూడా సమస్త జనుల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి వారికి ఏం చేయాలంట? యేసు ప్రభుని ప్రకటించాలా. యేసు ప్రభుని ప్రకటించాలా. ప్రకటించి సమస్త జనులను శిష్యులుగా చేయండి. సమస్త జనులు శిష్యులుగా చేయండి. కానీ మనం ఏం చేస్తామంట? ఆదివారం మాత్రమే శిష్యులుగా కనపడుతున్నాం ఆయన సన్నిధిలో. అలా ఆదివారం మాత్రమే ఆయన మందిరంలో ఆయనకి శిష్యులుగా కనపడుతున్నాం, శిష్యురాలుగా కనపడుతున్నాం. కానీ యేసయ్య ప్రతి దినము వారు నాకు శిష్యులుగా ఉండాలా, భూ దిగంతం వరకు వారు నాకు సాక్షులుగా ఉండాలా. యేసయ్య పిలుపు. ఇంకా చూసినట్లయితే అక్కడ అనేకులు ఆయన వాక్యాన్ని గైకొనే వరకు చేయమంటున్నాడు. అనేకులు ఆయన వాక్యాన్ని గైకొనాల. అయితే ఇక్కడ కొంతమందే గైకొంటున్నారంట. యేసయ్య అనేకులు గైకొనమంటే ఇక్కడ కొంతమందే గైకొంటున్నారు. ఆ తర్వాత యేసయ్య ఆ వచనం కొంచెంకి అనేకులు తప్పకుండా ఈ ఆజ్ఞను పాటించండి, ఇది తప్పకుండా చేయాల్సిన పని. దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపును తప్పకుండా ప్రతి ఒక్కరు తప్పకుండా పాటించాలా. మానవులు మనం ఏం చేస్తాం తెలుసా? కొద్ది మందే పాటిస్తున్నాం, లేకపోతే ఎంపిక మనకు ఆప్షన్స్ ఎత్తుకుంటున్నాం. ఆప్షన్స్ అంటే అయితే చేద్దాం, లేకపోతే లేదు, కుదిరితే చేద్దాం, అనుకూలంగా ఉంటే, అనుకూలం లేకపోతే వదిలేద్దాం. కానీ యేసు ప్రభు అట్లా కాదు, వదిలేలా. ఆయన అవకాశం లేకపోయినప్పటికీ శిలువలో వేదన చెంది రక్తము కార్చేంతగా ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. నీ తల్లి గర్భములో పిండంగా ఉన్నప్పుడే ఆయన నిన్ను చూశాడు. నువ్వు అసలు ముద్దగా రూపించబడక మునిపే ఆయన కన్నులతో నిన్ను ఆయన చూచి ఏం చేశాడు తెలుసా? నిన్ను ఆయన రెక్కల చాటున భద్రపరిచాడు. ఆయన పరలోక పిలుపుకి నిన్ను సిద్ధపరచుకున్నాడు. అప్పుడే అసలు నీకు ఏమి ఆలోచన పుట్టక మునిపే ఆయనకు ఆలోచన పుట్టింది నీ పట్ల ఒక ప్రణాళిక. ఈ నా బిడ్డ నా సన్నిధి నా రాజ్యంలో ఉండాలా, ఈ నా బిడ్డ ద్వారా అనేకులు దీవించబడాలా, ఈమె ద్వారా అనేకులు క్షేమం ఉండాలా, ఇతని ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలా, వీరి ద్వారా ప్రతి ఒక్కరికి మేలు జరగాల, నీ ద్వారా ప్రతి ఒక్కరికి మేలు జరగాల. అది యేసయ్య సిద్ధాంతము.
యేసు ప్రభు అనేకులకి మేలు చేసే ఉన్నాడు. ఆయన ప్రాణం పెడుతూ కూడా ఆయన మేలు చేస్తున్నాడు. నీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారా మన తండ్రి యొక్క ఆలోచన మనం నెరవేర్చాలి. ఆయన మన తండ్రి, మనందరి తండ్రి. ఆయన మన తండ్రిగా ఉన్నాడు, మనం ఆయన ప్రజలుగా ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిగా పరలోకం నుంచి ఒక పిలుపు వినపడుతుంది, నా పిల్లల్ని ఎతుకులాడండి, నా కుమార్తెలను నా కుమారులను మీరు వెతుకులాడండి. వాళ్ళు త్రాగుబోతులై ఉన్నారు, వాళ్ళు పాపంలో పట్టుబడి ఉన్నారు, వాళ్ళు అబద్ధికులు ఉన్నారు, వారు మోసగాళ్ళగా ఉన్నారు, వారు దొంగలుగా ఉన్నారు, వాళ్ళు జూదమాడుతున్నారు, వాళ్ళు రకరకాలుగా నశించిపోతున్నారు. నా పిల్లలు, నువ్వు వెళ్ళి చెప్తావా నా పిల్లలకి? నువ్వు వెళ్ళి నా బిడ్డలకి చెప్తావా? నా కుమారుడు నా కుమార్తె నశించిపోతున్నారు, నువ్వు వెళ్ళి చెప్తావా? నా పిల్లలు రక్షించవా అని యేసయ్య నీ వైపు తన చేతులు చాపి కన్నీరు గార్చి రోదన చేస్తున్నాడండి. యేసయ్య పిలుపు అది. ఇంకొక పిలుపు ఉంది. ఒకటి పరలోకం నుంచి పిలుపు యేసయ్య పిలుస్తున్నాడు. రెండో పిలుపు లూకా సువార్త 16వ అధ్యాయం 8వ వాక్యం చదవండి.
వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా
వారును ఈ వేదనకరమైన స్థలముకు రాకుండా,
వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెనని
నా ఈ స్థలంలోకి వాళ్ళు రాకుండా ఉండాలంటే నా గురించి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెను. చాలండి. రెండవ పిలుపు, ఒక పిలుపేమో పరలోకం నుంచి ప్రభు పిలుస్తున్నాడు. రెండవ పిలుపు పాతాళం నుంచి ఒక పిలుపు వినపడుతుంది. పాతాళం నుంచి ఒక కేక వినపడుతుంది. పాతాళంలో కేకలు వినపడుతాయా? చచ్చిపోయిన వారికి ఏమైనా తెలిసిద్దా? భూలోక మానవులు ఏమంటారంటే, చచ్చిపోయిన వారికి ఇక వాళ్ళు ఒక ముద్దులా కాలిపోవటం అని, గాల్లో గాలి, ధూళిలో ధూళి, వాళ్ళ జీవితాలు ఏమైపోతాయో అదొక రకమైన చీకటి బిల్లులోకి వెళ్ళిపోతాయి అని చెప్పేసి ఇలా రకరకాల ఊహాగానాలతో మాట్లాడుకుంటుంటారు. ఆ పాతాళ భూమి మీద ఏ విధంగా నీవు నేను మనకు స్పర్శ, ప్రేమ, జాలి, కరుణ, ఏడుపు, నవ్వు, మానవ యొక్క ఆ కవలికలు ఏ విధంగా ఉన్నాయో అవన్నీ పాతాళంలో కూడా ఉన్నాయి. పాతాళంలో ఏడుపు ఉంది, చూపు ఉంది, అక్కడ బంధాలు ఉన్నాయి, బాంధవ్యాలు ఉన్నాయి. ఇప్పుడు పాతాళం నుంచి ఒక పిలుపు వినపడుతుంది. ఏమంటే తెలుసా? ఓ తండ్రి అయిన అబ్రహామా, భూమి మీద నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, నా ఇంటి వారు ఉన్నారు, వారిని రక్షించయ్యా. ఎట్లాగో నా జీవితం ఎట్లాగో ఇక అయిపోయింది, ఇక నాకు రక్షణ లేదు, ఇక నేను రక్షించబడాలన్నా అది అసాధ్యము. భూమి మీద ఉన్నప్పుడే మానవుడు సరి చేసుకోవాలా. ఏదైనా పాతాళానికి వెళ్ళిపోకుండా ఉండాలంటే భూమి మీద మానవుడు ఏం చేయాలంట? శరీరంతో ఉన్నప్పుడే సరి చేసుకోవాలా. ఈ శరీరం విడిచిపోయినంతగా సరి చేసుకుంటానంటే, అయ్యా నేను నన్ను సరిచేయంటే, లేదు కుమారుడా, లేదు కుమారుడా, నీకు నాకు మధ్య అగాధం ఉంది, ఆ అగాధం ఇప్పుడు కుదిరే పరిస్థితి లేదు కుమారుడా, కుమార్తె అని చెప్పేసి అక్కడ తండ్రిని అబ్రహాము చెప్తున్న మాట్లాడుతున్నాడు. అందుకే మనం భూమి మీద ఉన్నప్పుడే మంచి మనసు కలిగి ఉండాలా, మారు మనసు కలిగి ఉండాలా, పాప క్షమాపణ కలిగి ఉండాలా, నమ్మి బాప్తిసం తీసుకోవాలా, ఆ ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలా. దేవా, ఈ రోజు నీ రాకడ వస్తుంది, నేను సిద్ధంగా ఉన్నాను, నిన్ను సిద్ధపరచుకుంటే ఏమేమి సిద్ధపరచుకున్నాను, నాలో ఇంకేమన్నా భేదాలు ఉన్నాయా, ఓకే తీసివేసుకుంటాను. ఇంకా నేను ఎవరన్నా కోపంతో ఎవరి పట్ల నేను కోపంగా ఉన్నానా, ద్వేషంగా ఉన్నానా, ఎవరికైనా వ్యతిరేకంగా ఉన్నానా, ఎవరి మీద కక్ష సాధిస్తున్నానా, తండ్రి తండ్రి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి సమాధాన పడతాను, సమాధాన పడతాను, సమాధాన పడతాను అని చెప్పేసి నేను సరి చేసుకోవాలా, సరి చేసుకోవాలా. దాన్ని ఏమంటారంటే సిద్ధపడడం అంటారు. ఒక బస్సు వస్తుంది, ఆ బస్సుకు ముందు నువ్వు ముందుగా వెళ్ళి సిద్ధపడి ఆ రోడ్లో ఉండాలా. అలాగనే పరలోకమందున దేవుడు మధ్యాకాశానికి రాబోతున్నాడు, నీవు సిద్ధపాటు కలిగి ఉండాలా, నీ హృదయం సిద్ధపరచుకోవాలా, మనసు మార్చుకోవాలా, నమ్మి బాప్తిసం తీసుకోవాలా, పాప క్షమాపణ పొందుకోవాలా, పవిత్రమైన ప్రభు పాదాలు పట్టుకోవాలా. యథారీతిగా నువ్వు చేసుకో, నీ పనులు నువ్వు చేసుకో, నీ కష్టం నువ్వు చేసుకో. యేసు ప్రభుని నమ్మి బాప్తిసం తీసుకోవడం అంటే ఏదో బంధువులు బాంధవులు విడిచిపెట్టమని కాదు దాని అర్థము. నీ బంధువులు నీ బంధాలను విడిచిపెట్టమని కాదు, నువ్వు వారందరితో కలిసిమెలిసి ఉండు, అందరితో ఆనందంగా జీవించు, వారికి మాదిరికరంగా జీవించు, వారిని గురించి సాక్ష్యం నీవు ప్రభు దగ్గర విజ్ఞాపన చెయ్యి, నీ పనులు చేసుకో, మంచి మార్గాన్ని అనుసరించు. అదే బాప్తిసము. మంచి మంచి మార్గాన్ని ఎన్నుకొని ఆ మంచి మార్గంలో నీతిగా బ్రతుకు, అదే బాప్తిసము. నీ పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితం కలుగు. పాత జీవితం అంటే పూర్వము నాకు సినిమాలు చూసే అలవాటు ఉంటే తీసివేసుకున్నాను, సిగరెట్ తాగే అలవాటు ఉంటే తీసివేసుకున్నాను, సుట్ట తాగే అలవాటు ఉంటే తీసివేసుకున్నాను, సారాయి తాగే అలవాటు ఉంటే తీసివేసుకున్నాను, బూతులాడే అలవాటు ఉంటే తీసివేసుకున్నాను, వ్యర్థమైనటువంటి సహవాసం వెళ్ళే స్థితి ఉంటే తీసివేసుకున్నాను. అదే కొత్త జీవితం అంటే దాన్ని తీసివేసి విడిచిపెట్టాలా. పాతది విడిచిపెట్టినప్పుడే పాత నీరు వెళ్తేనే కొత్త నీరు వచ్చింది. అలాగే పాత జీవితానికి స్వస్థ చెప్తే కొత్త జీవితం వచ్చింది. ఇప్పుడు ఉదాహరణకి నాకు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, సినిమాలు బాగా ఇష్టం, అతను సినిమాలో కొత్త సినిమా రిలీజ్ అయితే చూడకుండా ఉండలేడు. ఇప్పుడు అయ్యా నువ్వు మారు మనసు పొందుకో, బాప్తిసం తీసుకో, ప్రభు నమ్ముకో, నీ కొరకు నిత్య రాజ్యం ఉంది అంటే, లేదు నాలో ఇంకా కొన్ని ఉండి తీసివేసుకుంటాను అని చెప్పేసి ఆ సినిమా కోసము నీవు నీ రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఏమైంది తెలుసా? వేదనకరమైన స్థలంలో ఉంది. ఆఫ్టర్ ఆల్ సినిమా ఎంత, దానివల్ల మనకు వచ్చేది పోయేది లేదు, పోయేది లేదు. అది నీకు అన్నం పెట్టేది లేదు, లేకపోతే నీకు సమృద్ధి ఇచ్చేది లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక సారాయి చేసేంత, అది నీకు మేలు చేసేది లేదు, ఇంకా నీ కుటుంబాన్ని పతనం చేసేదే, నీ ఖర్చు చేపేదే. ఆ సిగరెట్ ఎంత, దానివల్ల నీ ఊపిరితిత్తులు పోతాయి అంతే, నీకు మేలు చేసేదేం కాదు. కానీ నీకు మేలు చేసే దేవుడు పిలుస్తున్నారు.
అందుకే పాతాళం నుంచి అయ్యా నేను ఇవన్నీ చేసినాను, నేను భూమి మీద జీవించినాను, నా ఇష్టానుసారంగా జీవించాను, నా ఇష్టానుసారంగా బ్రతికినా. ఈ మాట ఎవరంటున్నారు తెలుసా? పుట్టి మనిషి కాదు, ధనవంతుడు అడుగుతున్నాడు ఈ మాట. ఆ వేదన కర్మస్థానంలో ధనవంతుడు కేక వేస్తున్నాడు, అయ్యో అబ్రహామా, తండ్రిని అబ్రహామా, నా అన్నదమ్ములు ఉన్నారు, నా తోడబుట్టిన వారు, నా ఇంటి వారు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఎవరైనా పంపించయ్యా, వాళ్ళన్న రక్షించబడాలా, వాళ్ళు ఇక్కడికి రాకూడదయ్యా. ఈరోజు మన గ్రామములో మీ అందరి కొరకు ఎవరో మొరపెడుతున్నారు. వేదన కర్మ స్థలంలో ఎవరో మొరపెడుతున్నారు, పరలోకం నుంచి మొరపెడుతున్నారు, పాతాళం నుంచి మొరపెడుతున్నారు. నీ ఇంటి వారు కావచ్చు, నీ పూర్వీకులు కావచ్చు, అయ్యా నా బిడ్డలు ఇక్కడ రాకూడదయ్యా, ఏదో మాకు తెలిసి తెలియక మా జీవితాలు ఎట్లా అయిపోయినాయి, ఇక మా బిడ్డలు ఇక్కడికి రాకూడదు, మా తరాలు ఇక్కడికి రాకూడదు, నా ఇంటి వారు ఉన్నారు, నా తోడ పుట్టిన వారు ఉన్నారు, నా కడుపును పుట్టిన వారు ఉన్నారు, వారు ఇక్కడికి రాకూడదయ్యా, వాళ్ళు రక్షించయ్యా అని వాళ్ళు అక్కడ కేకలు ఏడుస్తున్నారు, వేదనలో ఆ మంటల్లో కాలుతూ ఏడుస్తున్నారు. ఆ ప్రార్థన వినే కదా దేవుడు నిన్ను దర్శించింది, ఆ ప్రార్థన వినే కదా ప్రభు నిన్ను రక్షించింది, ఆ ప్రార్థన వినే కదా ప్రభు నిన్ను పిలిచింది. ఒక్కసారి ఆలోచించండి, పాతాళం నుంచి వేదన పిలుపు కేక, పరలోకం నుంచి కేక ఎవరికో తెలుసా? భూలోక మానవుల కొరకు. ఇంకొక మాట, చివరికి మాట చెప్పి ప్రార్థన చేసుకుందాం. అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 9వ వాక్యం చదవండి మరొకరు.
అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి,
అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి,
నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు
నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయం చేయమని తనను వేడుకొనుచున్నట్టు
రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను.
రాత్రి వేళ పౌలుకు దర్శనము కలిగిన. చాలండి. మూడో పిలుపు మాసిదోనియా ప్రాంత ప్రజలు పిలుస్తున్నారంట. దైవజనుడైనటువంటి పౌలుని, అపోస్తలుడైన పౌలుని మాసిదోనియా ప్రజలు పిలుస్తున్నారట. అసలు మాసిదోనియాల వాళ్ళు వచ్చి ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడట్లేదు. అక్కడ ఎట్లుందంట, ఆ దర్శనము ద్వారా వాళ్ళు పిలుస్తున్నారు. మాసిదోనియా లోకానికి అంటే బయట వారికి సాదృశ్యం ఉంది, బయట ప్రజలందరికీ సాదృశ్యం ఉంది. ఇప్పుడు బయట నుంచి కూడా కొన్ని స్వరాలు వినపడుతున్నాయి, బయట నుంచి కూడా కొంతమంది పిలుస్తున్నారు, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని రక్షించండి, మేము నశించిపోతున్నాం, మమ్మల్ని రక్షించండి. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు రక్షించబడ్డావు, నువ్వు విమోచించబడ్డావు. నీ వారు ఎంతమంది ఉన్నారు బయట? నీ తోడబుట్టిన వారు కావచ్చు, నీ తండ్రి బిడ్డలు కావచ్చు, నీ తల్లి సంతానం వారు కావచ్చు, ఎంతమంది ఉన్నారు ఒకసారి ఆలోచించండి. వారందరూ కేక వేస్తున్నారు, మమ్మల్ని రక్షించండి, రక్షించండి, రక్షించండి. వాళ్ళ ఆత్మలు గోజారుతున్నాయి. బయట వారు పిలుస్తున్నారు, మమ్మల్ని రక్షించమని, మాకు సహాయం చేయమని. ఈరోజు నీవు కూడా అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. అందుకే మనం ప్రతిరోజు ఎంత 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 సమయం లేకపోయినా కూడా ఖచ్చితంగా ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే దాని కొరకే.
మన సమయం కొంచెంగా ఉన్నప్పటికీ దేశం ఆ ప్రపంచంలో ఎక్కడో ముక్కు మొఖాలు తెలియదు. మన దేశం అవతల దేశంలో ప్రజలు ఎట్లుంటారో, వాళ్ళ ముక్కు మొఖాలు, వాళ్ళ ఆచార విధానాలు ఎట్లుంటాయో మనకు తెలియదు. కానీ మనం ఏం చేస్తున్నాం? ప్రపంచ దేశాల కొరకు, వాళ్ళ క్షేమం కొరకు వేడుకుంటున్నాం. మన భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్ దాటితే ఆ అవతల పక్క రాష్ట్రాలు ఎట్లున్నారో, వాళ్ళు ఎలాంటి మనుషులు, వాళ్ళ విధి విధానాలు ఏంటో మనకు తెలియదు. కానీ వాళ్ళందరి క్షేమం కొరకు మనం అడుగుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి దగ్గర. మన గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నాం, అనేకుల క్షేమం కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే బయట వాళ్ళు మనం ఏం చేయాలంట, వాళ్ళు పిలిచినప్పుడు మనం వాళ్ళకి సహాయం చేయాలి. సహాయం అంటే ప్రార్థనే సహాయము. వాళ్ళ కొరకు ప్రార్థించడమే నువ్వు చేసే సహాయము. కాబట్టి ఈరోజు యేసయ్య పిల్లల్ని, యేసయ్య బిడ్డల్ని మీరు ఎంతమంది ఎతుకులాడి ఆయన చేతికి అప్పగిస్తారు? ఒకసారి ఆలోచించండి. ఎంతమంది ఆయన బిడ్డల్ని మీరు వెతుకులాడతారు? ఈ రోజు నుంచి నేను వెతుకులాడతానయ్యా ఆయన బిడ్డల్ని. ఆయన తన బిడ్డల్ని పోగొట్టుకున్నాడు, వాళ్ళు తప్పిపోయారు, వాళ్ళు జారిపోయారు. ఆయన పిల్లల కోసం ఆయన ఏడుస్తున్నాడు. ఇదిగో నా యేసయ్య పిల్లల్ని నేను కాపాడుతాను, నా యేసయ్య పిల్లల్ని ఎతుకులాడి నేను ఆయనకు అప్పగిస్తాను అని ఎంతమంది తీర్మానం చేసుకుంటారు? ఎతుకులాడి ఆయనకు అప్పగించమంటే ఇతరులకి సత్య సువార్తను ఎరగని వారికి సత్య సువార్తను తెలియపరిచి వాళ్ళ బాధలు చెప్పి, వాళ్ళ బాధలు విని వాళ్ళ కొరకు ప్రార్థన చేయటము, వాళ్ళ కొరకు కన్నీరు గార్చి ప్రభువుకు చెప్పటము, అదే సువార్త. అందుకే అపోస్తలుడు పౌలు మొదటి కొరింథీ పత్రిక ఆయన ఏమంటాడంటే, మొదటి కొరింథీ రాసిన పత్రికలో అపోస్తలుడు పౌలు ఏమంటాడంటే 16వ అధ్యాయంలో 28వ వాక్యం చదవండి. 9వ అధ్యాయం 16వ వాక్యం చదవండి. మొదటి కొరింథీ.
నేను సువార్తను ప్రకటించుచున్నను,
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నాకు అతిశయ కారణము లేదు.
నాకు అతిశయ కారణం లేదు.
సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ.
అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోతే అది నాకు శ్రమ.
ఇది నేను ఇష్టపడి చేసిన యెడల నాకు జీతము దొరుకును.
ఇది నేను ఇష్టపడి చేస్తే నాకు జీతము దొరుకును. హల్లెలూయా. ఇప్పుడు ఆయన పిల్లల్ని ఎదుగులాడే పనిలో నువ్వు ఉంటే, ఆ పని నువ్వు పెట్టుకొని పూనుకొని, ఇదిగో ఈ నశించిపోతున్న ఈ కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తానని చెప్పేసి సత్య వాక్యం చెప్పి ప్రార్థన చేసి నువ్వు ప్రభుకు అప్పగించినట్టే వాళ్ళ గురించి నీకు జీతం ఉంది, నీకు ప్రతిఫలం ఉంది. అట్లా కాదు నేను సువార్త ప్రకటించాలంటే, అయ్యో నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ. మనం సువార్తను ప్రకటించే వారు ఉండాలి. దేవుని తెలియని గురించి వ్యక్తులకి దేవుని గురించి చెప్పి ప్రార్థించాలా, సత్యవాక్యాన్ని బోధించాలా. అప్పుడు పరలోకమందు నీకు జీతం ఉంది, నీకు ప్రతిఫలం ఉంది. ఈ భూమి మీద ఉంది, పరలోకం ఉంది. కాబట్టి ఈ మూడు రకాల పిలుపులు మనము జాగ్రత్తగా విందాం. మొదటగా యేసయ్య పిలుస్తున్నాడు తన బిడ్డల కొరకు. పాతాళంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు పిలుస్తున్నారు తన రక్త సంబంధులు ఇంటి వారి కొరకు. బయట వారు పిలుస్తున్నారు నశించిపోతున్న ఆత్మలో.
కాబట్టి నువ్వు ఆ పిలుపులో నువ్వు ఏ విధంగా వాళ్ళ రక్షణ కొరకు నిన్ను సిద్ధపరచుకుంటావు? ఈ మూడు రకాల పిలుపుని నువ్వు చెవియొగ్గి ఆలకించి విశ్వసించి, దేవా ఈ రోజు నుంచి ఈ పిలుపు నేను లోబడతానయ్యా, తండ్రి నీ పిల్లల్ని నేను వెతుకులాడి రక్షిస్తానయ్యా అని ఒక మంచి తీర్మానం చేసుకోండి. ప్రభు మిమ్మల్ని ఆయన కృపలో ఫలింప చేయను గాక. ఈ భూమి మీద మీ సంతానం ప్రభు ఆశీర్వదించి వర్ధలు చేయను గాక. మీరందరూ పరలోక పట్టణంలో సింహాసనం మీద నిత్యము ఆయన స్తుతించుదురు గాక. అట్టి కృప మనందరికీ కలుగు చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.